ప్రకాశం జిల్లాలో దక్షిణ సింహాచలంగా పేరుగాంచిన పాత సింగరాయకొండ వరాహ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. మూడవ రోజు శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ ఆంజనేయుని ప్రత్యేక పూలతో అలంకరణ చేసి వేద మంత్రాలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామ మూతకాపరులు స్వామివారిని సూర్యప్రభ వాహనంపై గ్రామ వీధుల్లో ఊరేగించారు. తమ ఇంటి ముందు రంగవల్లులతో అలంకరించి మంగళహారతులతో స్వామివారిని స్వాగతం పలికారు గ్రామస్తులు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు.
సూర్యప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు.
సూర్యప్రభవాహనము హంసవాహనము పైన హరినీడు చూడరు, హంసవాహనము పైన హరినీడు చూడరు. వీణాపాణియై వేయి రాగాలతో, వీణాపాణియై వేయి రాగాలతో అందరి గుండెలోన అమృతము కురియగా. ఆ, ఆ, అందరి గుండెలోన అమృతము కురియగా అతివ సింగారములు అలవోకగా నొలికించుచు హంసవాహనము పైన హరిని.